నా పేరు Middle Class Teja and నేను తొంభై రోజుల్లో థార్ రాక్స్ కొనాలనే ఛాలెంజ్ తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ నైన్టీ డేస్ ఛాలెంజ్ నా లైఫ్ ని మార్చేసింది. ఛాలెంజ్ స్వీకరించి ఈ రోజుకి పదకొండు రోజులు గడిచిపోయింది. ఈ పదకొండు రోజుల్లో టోటల్ గా నేను సంపాదించిన అమౌంట్ వచ్చేసి ఇరవై రెండు వేల రెండు వందల రూపాయలు. ఈ ఇరవై రెండు వేల రెండు వందల రూపాయలతో థార్ రాక్స్ కొనగలనా అంటే మనకి పదకొండు రోజులే గడిచేయండి తొంభై రోజుల ఛాలెంజ్ లోనే. ఇంకా మనకి డెబ్బై తొమ్మిది రోజులు ఉన్నాయి అంటే మనకి డెబ్బై తొమ్మిది అవకాశాలు ఉన్నట్టు అనమాట. లైఫ్ లో ఇలాంటి ఛాలెంజ్ తీసుకున్నప్పుడు చాలా పేషెన్స్ గా ఉండాలి మనం. లాస్ట్ వీడియోలో చాలా మంది చాలా పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యారనమాట. ఇన్ఫాక్ట్ నాకు మంచి సలహాలు కూడా ఇచ్చారు కామెంట్స్ లో. అందులో ఒక కామెంట్ నాకు చాలా బాగా నచ్చింది, ఆశ కద్దుండాలి సిగ్గుండాలని. ఇలాంటి వాటికి నేను రిప్లై ఇచ్చుకుంటూ కూర్చుంటే నా డ్రీమ్ అనేది ఎప్పుడు నెరవేరదు అనమాట. కానీ ఈ కామెంట్ చూసాక నాకు ఒకటి చెప్పాలనిపిస్తుంది, మిడిల్ క్లాస్ వాళ్ళకి బిగ్ డ్రీమ్సే కాదండి, బిగ్ ఎఫర్ట్స్ కూడా ఉంటాయి. హిస్టరీ చూసి చెప్పండి ఎప్పుడైనా సరే, ఒక డ్రీమ్ కి బ్యాంక్ బ్యాలెన్స్ కాదు, మనసులో బ్యాలెన్స్ ఉండాలి. లాస్ట్ వీడియోకి వచ్చిన నెగిటివ్ కామెంట్సే కాదండి, పాజిటివ్ కామెంట్స్ కూడా చదువుదాం ఇప్పుడు. పాజిటివ్ కామెంట్స్ లోని థార్ రాక్స్ కొనే డబ్బులతో ఇల్లు కట్టుకోమన్నారు, లేదంటే ఏమైనా ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేయండి, మరి కొంతమంది అయితే గోల్డ్ లో ఇన్వెస్ట్ చేయండి అని ఇలా చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు అనమాట. ముందుగా ఎవరైతే ఈ నైన్టీ డేస్ ఛాలెంజ్ లో నాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కృతజ్ఞతలండి. మీలాంటి సపోర్టర్స్ వల్లే నా ఈ బిగ్ డ్రీమ్ అనేది అచీవ్ అవ్వగలను. నా ఫ్రెండ్స్ లో కొంతమంది ఇద్దరు ముగ్గురు ఇలా చెప్పారనమాట, నువ్వు ఆల్రెడీ థార్ రాక్స్ కి అడ్వాన్స్ పేమెంట్ చేసావు కదా అని. మన వీడియోలో కూడా ఇద్దరు ముగ్గురు ఇలాంటి కామెంట్స్ చేశారనమాట. నేను ఎంతగానో భక్తితో పూజించే శ్రీరాముల వారి సాక్షిగా చెప్తున్నానండి, ఏ షోరూమ్ కూడా నేను థార్ రాక్స్ కొనడానికి అడ్వాన్స్ పేమెంట్ కానీ టోకెన్ పేమెంట్ కానీ చేయలేదు. మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతే ఛాలెంజ్ ని ముందుకు తీసుకెళ్తాను నేను. ఈ తొంభై రోజుల ఛాలెంజ్ లో థార్ రాక్స్ కొనడానికి నేను ఇప్పటి వరకు సంపాదించిన డబ్బులు ఇరవై రెండు వేల రెండు వందల రూపాయలు. ఇంకా చాలా డబ్బులు సంపాదించాలి, పని మొదలు పెడదాం పదండి. ఒక మిడిల్ క్లాస్ గా ఒక చిన్న నూడిల్ స్టాల్ నడుపుతున్న నేను ఇంత బిగ్ డ్రీమ్ తీసుకోవడానికి కారణం మన యూత్. అవునండి, మీరు విన్నది నిజమే. ప్రెసెంట్ జనరేషన్ యూత్ అంతా కూడా నాకు ఇన్స్పిరేషన్ గా నిలిచారనమాట ఈ థార్ రాక్స్ కొనడానికి. మన ఈ జనరేషన్ యూత్ అంతా కూడా స్పీడ్ గా డబ్బులు సంపాదించే ట్రాప్ లో పడిపోయారు అనమాట. కొంతమంది యూత్ డబ్బులు ఎలా సంపాదించాలో తెలియక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోయి బెట్టింగ్ యాప్స్ మీద ఇన్వెస్ట్ చేసి వాటిలో లాస్ వచ్చి సూసైడ్ చేసుకుంటున్నారు. రీసెంట్ గా చాలా న్యూసెస్ లో మీరు చూసే ఉంటారు. అండ్ నా ఈ వీడియోస్ గోల్స్ ఏమిటంటే, మిడిల్ క్లాస్ వాడు గట్టిగా అనుకుంటే ఏదైనా సాధించగలడు అనే హోప్ ని క్రియేట్ చేయాలి. అది నా వల్ల సాధ్యపడుతుందో లేదో తెలియదు మైక్, కానీ నా ప్రయత్నం మాత్రం వదులుకోను. నేను ఈ వీడియోస్ పెడుతూ సింపతి గెయిన్ చేస్తున్నా అనుకున్న వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నా, కబుర్లు ఎవడైనా చెప్తాడు, చేసి చూపించేటోడే Middle Class Teja. ఈ నైన్టీ డేస్ లో డబ్బులు సంపాదించడంలో నా స్వార్థం కూడా ఉందండి.
చెల్లి, ఈ థార్ రాక్స్ కానీ కొనలేదు అనుకో, ఒక డిసిజన్ తీసుకున్నాను.
అన్నయ్య. ఏంటన్నయ్య?
ఏంటంటే థార్ రాక్స్ ఎంత, ఇరవై ఒక లక్షలు పదిహేడు వేలు కదా. ఒకవేళ అంత డబ్బులు నేను సంపాదించలేకపోతే థార్ రాక్స్ కొనలేను. కానీ ఎంతైతే సంపాదిస్తాను ఈ నైన్టీ డేస్ లో, అందులో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఒక ఆర్ఫనేజ్ కానీ దేనికైనా ఇచ్చేద్దాం అనుకుంటున్నాను.
ఐడియా బాగానే ఉంది కానీ అన్నయ్య, నువ్వున్న సిచ్యువేషన్ లో ఇప్పుడు ఆ అమౌంట్ ఇచ్చేస్తానంటే ఇల్లు ఒకటి కట్టాలి కదన్నయ్య, ప్లస్ ఇంటి రెంట్ ఒకటి. ఇప్పుడు ఇవ్వడం కరెక్ట్ కాదు అంటున్నాను నేను. నీకు ప్రాబ్లమ్స్ ఏం లేనప్పుడు ఇచ్చినా అది బెస్ట్ ఐడియా.
అవునులే అవునులే రైటే. కానీ నేను స్టార్టింగ్ అనుకున్నాను అనమాట, ఒకవేళ twenty one lakhs seventeen thousand నేను సంపాదించలేకపోతే ఈ నైన్టీ డేస్ లో ఎంతైతే సంపాదిస్తానో అంతలో సగం ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఏముందమ్మా ఈ రోజు కాకపోతే మళ్ళీ రేపు అంతే కదా.
నిజమే డబ్బులు వెళ్ళిపోతే కాదు.
డబ్బులే డబ్బులు అనేది శాశ్వతం కాదు, అవునా కాదా?
అవునండి, ఈ రోజు కాకపోతే
కానీ మన ఛాలెంజ్ లో నేను తెలుసుకుంటుంది ఏంటనంటే, అనుకుంటే కన్ఫర్మ్ గా చేయగలం.
అవునండి,
అది twenty one lakh seventeen thousand లోను ఒక్క రూపాయి తక్కువ వచ్చినా అందులో హాఫ్ అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆర్ఫనేజ్కి ఇచ్చేద్దాం. ఏంటంటావు? డీల్?
మంచి ఐడియా అన్నయ్య.
నేను మా చెల్లి తీసుకున్న ఈ డిసిజన్ లో ఏమాత్రం మార్పు ఉండదు. నిజం చెప్తున్నాను, మనిషి తలుచుకుంటే కనుక డబ్బులు ఎలా అయినా సంపాదించవచ్చండి. అట్లనే నేను ఈ మనీ ఎర్నింగ్ ఛాలెంజ్ లోని చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. కిందటి వారం చాలా కష్టపడి అట్లా లేదన్నా ఇరవై రెండు వేల రూపాయలు సంపాదించానండి. ఈ వారం కూడా అట్లానే సంపాదించాలని చెప్పి చాలా కష్టపడ్డాను. ఇరవై ఒక లక్షల పదిహేడు వేల రూపాయలు సంపాదించాలంటే నేను మల్టిపుల్ బిజినెస్ అయితే చేయాలండి. ఒక బర్మా ఫుడ్ జంక్షన్ తోటి అయితే నేను సంపాదించలేను ఇంత డబ్బులు. అండ్ చాలా మంది మన వీడియోస్ లోని షార్ట్ వీడియోస్ ఎక్కువ చూస్తారు కాబట్టి అందులో కామెంట్ చేస్తున్నారు అనమాట, అన్న థార్ రాక్స్ అప్డేట్ ఏది ఏది అని చెప్పి. నేను ప్రతి వారం శనివారం పన్నెండున్నర గంటలకి ఈ ఒక లాంగ్ వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను. అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది పూర్తి వీడియో చూస్తే. అండ్ నేను ఈ వారం మల్టిపుల్ బిజినెస్ చేసి ఎంత సంపాదించానో ఈ వీడియోలో చెప్తాను. సో దానికంటే ముందు మీకు నా వీడియో కనుక ఇన్స్పిరేషన్ గా అనిపిస్తే కనుక ఒక్క లైక్ చేయండి. అలాగే చాలా మంది మన ఓన్ బ్రాండింగ్ క్లాత్ అయిన హ్యావెన్ కోర్ గురించి కూడా అడుగుతున్నారు అనమాట, నా వెబ్సైట్ బాగా అయిపోయిందా, మీరు ఆన్లైన్ లోకి వచ్చేసారా అని. హ్యావెన్ కోర్ అనే బ్రాండ్ క్రియేట్ చేసింది మనందరి కోసం. అయితే ఈ వారం మొత్తంలో నేను నేనేం చేశానో మీకు ఇప్పుడు చూపిస్తాను షార్ట్స్ వీడియో రూపంలో. హలో బ్యూటిఫుల్ అని అని చెప్పేసి ఇద్దరు కూడా నా దగ్గర ఉన్న గుడ్డు దొంగతనం చేశారు. అసలు ఏం జరిగిందంటే, బెజవాడ నుంచి వచ్చిన ఈ బుజ్జి సబ్స్క్రైబర్ ఒక చికెన్ నూడిల్స్ అలాగే తొమ్మిది చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చారు. అండ్ మన ఈ కస్టమర్ చికెన్ రామెన్ అడిగారు అనమాట. రెండు ఇచ్చేస్తాను కూర్చోండి. ఆయన టేబుల్ మీద కూర్చోబెట్టి మన చికెన్ రామెన్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. రెండు బౌల్స్ తీసుకొని అందులో చికెన్ రామెన్ వేసేసి chilli flakes Burma secret ingredients అయితే కలిపేసి ఉల్లిపాయలు వేసేసి స్పూన్లు పెట్టేసి చెంచాలు పెట్టేసి మన సబ్స్క్రైబర్స్ కి అయితే ఇచ్చేసాను. ఇలా కస్టమర్స్ మన దగ్గర రామెన్ తింటుంటే చాలా హ్యాపీగా అనిపించింది అండి నాకైతే. కస్టమర్ ఇచ్చిన పెద్ద ఆర్డర్ ఏంటంటే తొమ్మిది ఫ్రైడ్ రైస్ మనం పార్సల్ చేయాలి. మన ఈ కడాయిలోని అట్ ఏ టైమ్ ఐదు ఫ్రైడ్ రైస్ అయితే చేయగలము. ఐదు ప్లేట్ల చికెన్ ఫ్రైడ్ రైస్ చేయడానికి హాఫ్ కిలో చికెన్ వాడితే ఆ హాఫ్ కిలో చికెన్ తో పాటు వంద కేజీలు నా ప్రేమను కూడా కలుపుతాను అనమాట. అందుకే ఎంత బాగా వస్తుంది. ప్రేమ కలపడం పక్కన పెడితే ఆ వేడికి పసక ఆరిపోతుంది మాకు. అందమైన జీవితం అందుకుంటే ఓ ఈ రోజు నోబితా బర్త్డే తెలుసా మీ అందరికి? డోరేమాన్ లో ఉంటారు కదా. కమెంట్ బాక్స్ మొత్తం హ్యాపీ బర్త్డే నోబితా అని తొలగొట్టేయండి. ఫైనల్ గా మన chicken fried rice and chicken noodles అయితే కంప్లీట్ చేసి సబ్స్క్రైబర్స్ కి అయితే ఇచ్చేసాము. Bye bye. ఇలా రండి, ఇలా చూడండి సార్ ఏటైందో ఇక్కడ. ఇవన్నీ చల్ల చెదిరైపోయి సర్దుకోవాలి. మళ్ళీ కలుసుకుందాం. అంటే దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మటన్ బిర్యానీ అయితే చేసాం మన బర్మా ఫుడ్ జంక్షన్ లోని. నాతో పాటు ఈ మటన్ బిర్యానీ తయారు చేయడానికి నా స్టాఫ్ అయితే చాలా కష్టపడ్డారండి. మా సార్ ఒకరు నన్ను నమ్మి మటన్ బిర్యానీ ఐదు కేజీలు చేయమన్నారు. అది చేసేటప్పుడు నా చెయ్యి అయితే కాలిపోయింది. మా సార్ ఒకరు పంజాబ్ నేషనల్ బ్యాంక్ లో వర్క్ చేస్తారనమాట. ఆయన నన్ను ట్రస్ట్ చేసి ఐదు కేజీల మటన్ దమ్ బిర్యానీ అయితే చేయడానికి మాకు ఒక ఆర్డర్ ఇచ్చారనమాట. ఈ మటన్ దమ్ బిర్యానీ టేస్టీగా రావడం కోసం నేనైతే చాలా కష్టపడ్డానండి. అలా కష్టపడుతున్న నేను బిర్యానీ రైస్ ఏదైతే వారుస్తున్నామో ఆ టైంలో నా చెయ్యి అయితే కాలిపోయింది అనమాట. మీకు చూపిస్తాను చూడండి, ఇలా కాలిపోయింది నాకు. ఉఫ్ ఉఫ్ అని ఊదుకొని పోగొట్టేసుకున్నాను మంట. మన బిర్యానీ రైస్ కి రైస్ ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు మసాలా అయితే తయారు చేసుకుంటున్నాను నేను. మన మటన్ దమ్ బిర్యానీతో పాటు తొంభై నెయ్యి రోటీలు అయితే చేయాలన్నమాట. దానికోసం నేను పన్నీర్ కూర కూడా చేసేసాను. మన మటన్ దమ్ బిర్యానీ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. దాన్ని బాక్సెస్ లో ప్యాక్ చేసాం అనమాట. సీరియస్ గా చెప్తున్నానండి, దమ్ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. కాకపోతే మైనస్ ఎక్కడైందంటే మటన్ ఇంకొక టెన్ పర్సెంట్ ఉడుకుంటే ఇంకా బాగుండు బిర్యానీ. నాకైతే జెన్యున్ గా అదే అనిపించింది. ప్యాకింగ్ చేసిన ఫుడ్ అంతా కూడా బ్యాంక్ తీసుకెళ్లి పెట్టేసి వచ్చాం అనమాట.
ఈ యొక్క క్యాటరింగ్ చేసినందుకు అందరికీ డబ్బులు ఇచ్చేసాక నాకైతే ఆరు వందల రూపాయలు మిగిలింది. ఏమైనా చిన్న చిన్న కిట్టి పార్టీస్ ఉంటే నాకు చెప్పండి, మంచిగా ఫుడ్ చేసి ఇస్తాను.
మాస్టర్ గారు చిల్లీ చికెన్ ఒకటి, చిల్లీ పన్నీర్ ఒకటి, బర్మా చికెన్ రామెన్ ఒకటి. కంటిన్యూగా ఆర్డర్స్ అయితే వస్తూనే ఉన్నాయి అనమాట. నేను fried rice, chicken noodles, Manchuria and ఇప్పుడు వచ్చేసి డబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఇది
హిందూపురం నుంచి వచ్చిండు ఈ అబ్బాయి, ఈ అబ్బాయి సో వాళ్ళ ఫాదర్ వాళ్ళ బ్రదర్ అనమాట. సో ఏం కావాలరా? రేమెన్ తింటాడంటే రేమెన్. ఎలా ఉందిరా? ఎలా ఉంది? ఇవన్నీ ఒక ఎత్తు అయితే నాకున్న main problem Haven Core brand అండి. ఇందులో మనం one week back website crash అయిపోయింది. ఇప్పటి వరకు అది క్లియరెన్స్ అయితే రాలేదు నాకు. మీ అందరికీ గుర్తుందిగా, లాస్ట్ వీడియోలో నేను చెప్పాను దీని మీద one point five lakh investment చేశానని. నిజంగా వెంకటేశ్వర స్వామి నాకు ఇంత స్ట్రగుల్స్ ఎందుకు ఫేస్ చేయిస్తున్నాడో అర్థం కావట్లేదు. బట్ చాలా పెద్దదే కొడతామని గట్టి నమ్మకం అయితే ఉంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నేను పడుతున్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా జుజుబీ మాత్రమే. నెక్స్ట్ వచ్చే డేస్ చాలా మంచిగా ఉండబోతున్నాయి. అండ్ మీ లైఫ్ లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా జుజుబీ లాగా తీసుకోండి. ఆ ప్రాబ్లమ్స్ సీరియస్ గా తీసుకున్నారనుకోండి, మీ ప్రాబ్లమ్స్ ఎప్పటికీ క్లియర్ అవ్వు. మా పాల్పిన్ ఎప్పుడు చెప్తా ఉంటది, ఎప్పుడు కూడా నోటి నుంచి నెగిటివ్ మాట అనేది, నెగిటివ్ థాట్స్ అనేవి ఎప్పుడు రాకూడదని. అండ్ నేను ఈ రోజు మీతో చెప్తున్నాను, ఎప్పుడు కూడా నెగిటివ్ థాట్స్, నెగిటివ్ మాటలు బయట రానివ్వకండి మీ నోటి నుంచి. ఈ ప్రపంచం చాలా పెద్దది. ఇంత పెద్ద ప్రపంచంలో మన డ్రీమ్ చాలా చిన్నది. ఫ్రెండ్స్, మన నైన్టీ డేస్ ఛాలెంజ్ లో ఇప్పటికే పద్నాలుగు రోజులు కంప్లీట్ అయ్యాయి. ఈ షార్ట్ టైమ్ లో నేను ఒక్క బిజినెస్ కాదు, multiple బిజినెస్ లో అడుగు పెట్టాను. స్మాల్ స్కేల్ లోని ఫుడ్ క్యాటరింగ్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ నేను చేసిన ఫస్ట్ క్యాటరింగ్ లోని చాలా విషయాలు డీప్ గా తెలుసుకున్నాను. అండ్ మీ అందరికీ తెలుసు నా బర్మా ఫుడ్ జంక్షన్ కోసం అది కూడా రన్ అవుతుంది. అండ్ అలాగే నేను ఎలక్ట్రికల్ వెహికల్స్ బిజినెస్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇది మాత్రమే కాదు, మా సొంత బ్రాండ్ హ్యావెన్ కోర్ కింద మరిన్ని ప్రాజెక్టులు ప్రారంభించాం. మన ఈ ప్రయాణం ఇంకా కొనసాగుతుంది. నైన్టీ డేస్ ఛాలెంజ్ లో మిగిలిన రోజులు ఇంకా పెద్ద విజయాలకు సాక్ష్యం కానున్నాయి. మీరు కూడా మీ కళని కన్సిస్టెన్సీలో పెట్టండి, ఎందుకంటే ప్రారంభించడానికి ఇదే సరైన సమయం. ఈ రోజు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మన జీవితాన్ని మార్చుకునే శక్తి మనలోనే ఉంటుంది. నేను ఈ నైన్టీ డేస్ ఛాలెంజ్ స్టార్ట్ చేసినప్పుడు చాలా మంది అనుకున్నారు ఇది నేను చేయగలనా అని. కానీ పద్నాలుగు రోజుల్లోనే నేను నాలుగు బిజినెస్ లో అడుగు పెట్టాను. Small caterings, Burma food junction, ఈ వెహికల్ సేల్స్ మరియు మన సొంత బ్రాండ్ అయిన హ్యావెన్ కోర్. నాకున్న ఐడియాస్ తోటి నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. మీరు చేయలేరా? ఈ ప్రపంచంలో డబ్బులు సంపాదించడానికి చాలా మార్గాలు ఉన్నాయి. కానీ చాలా మంది డబ్బులు ఈజీగా సంపాదించేవచ్చు అని చెప్పేసి బెట్టింగ్ యాప్స్ లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. నేను మనస్ఫూర్తిగా చెప్పేది ఏంటంటే ఇలాంటి హనీ ట్రాప్స్ లో అస్సలు పడవద్దు. నా ఈ నైన్టీ డేస్ ఛాలెంజ్ లో నాకు ఒక విషయం అర్థమైంది. ఒకే పని మీద ఆధారపడితే మన కలలు కూడా ఒకే దారిలోనే పరిమితం అవుతాయి. కానీ మనం మల్టిపుల్ దారులు తీసుకుంటే అవకాశాలు కూడా మల్టిపుల్ గా వస్తాయి. సో అవకాశం కోసం మీరు వెతకొద్దు, అవకాశమే మిమ్మల్ని వెతికేలా చేసుకోండి. మన యూత్ కి అయితే మీ దగ్గర ఉన్న టైమే పెద్ద పెట్టుబడి అనమాట. దాన్ని ఇన్స్టా స్క్రోలింగ్ లేదా వృధా పనుల్లో ఖర్చు చేయొద్దు. మీ టైం ని కొత్త స్కిల్స్ నేర్చుకోవడంలోని లేదా బిజినెస్ మొదలు పెట్టడం లేదా ఇంకేదైనా మంచి పనిలో పెట్టండి. నువ్వు ఇప్పుడు వేసిన చిన్న అడుగే నిన్ను పెద్ద ప్రయాణంలోకి తీసుకెళ్లిపోతుంది. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో, start now because there is no such things as a perfect time. పద్నాలుగు రోజులు పూర్తయ్యాయి, ఇంకా డెబ్బై ఆరు రోజులు మిగిలి ఉన్నాయి. మీరు కూడా మీ నైన్టీ డేస్ ఛాలెంజ్ మొదలు పెట్టి చూడండి, మీ జీవితం ఎలా మారిపోతుందో మీరే ఆశ్చర్యపోతారు. ఈ పద్నాలుగు రోజుల్లో నేను సంపాదించిన అమౌంట్ అన్ని ఖర్చులు పోను ఇరవై వేల రూపాయలు నా దగ్గరే ఉంది ఇంకా స్టిల్. నెక్స్ట్ సెవెన్ డేస్ లో ఇంకా మంచిగా కష్టపడి మీ అందరి ముందు ఉంటాను. అంటిల్ then నేను మీ Teja సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.